ఇప్పుడు ఇప్పుడు బాబా సినిమాలో ఇలాంటి ఈ ధ్యానము ఇలాంటివే పెట్టుకొని వచ్చాడు. దాంట్లో ఒక పెద్ద స్వామీజీని, ఒక బాబాని చూపిస్తారు. రజనీకాంత్ ఏమో ఎప్పుడు ఇలాగా ఇలాగ పెట్టి ఒక చాలా డైనమిక్‌గా తీశారు షాట్స్ అన్నీ కూడా. ఇది ఇది ఇలా పెట్టారు కదా సార్. అంటే అంటే ఒక ఒక కొత్త ఫోజ్ బాగుందని పెట్టాడా? లేకపోతే రజనీకాంత్ అప్పుడప్పుడు ఇలా అని ఇలా అంటుంటాడు. ఇప్పుడు ఇలా పెడితే కొత్తగా బావుంటుందని పెట్టాడా? లేకపోతే అదేమన్నా ముద్ర అండి?
ఏ కారణము లేకుండా ఏ కార్యము రాదు.
రాదు.
దీన్ని ఏమంటారంటే కారణ కార్య సంబంధము,
హ్మ్.
Cause and effect.
Sir.
ప్రతి ముద్రకి ఒక థియరీ ఉంటుంది. ఆ థియరీ అనేది కారణము, ఆ ముద్ర అనేది ఒక కార్యంగా సిద్ధిస్తుంది.
ఆ! సార్.
ఓకే.
సార్.
కనుక రకరకాల ముద్రలు ఉన్నాయి. ఓకే. కనుక అంతకుముందు ఎవరికీ తెలియని ముద్ర, కానీ అంతేగాని అంతకుముందు లేని ముద్ర కాదు అది, తెలియని ముద్ర. ఇప్పుడు న్యూటన్ ముందు లా ఆఫ్ గ్రావిటీ ఉంది, కానీ ఇతను తెలుసుకున్నాడు.
హ్మ్.
ఓకే.
అద్భుతం. బాబా.
కనుక అందరికీ తెలియజెప్పడం కోసం ఆయనకి ఆ మెసేజ్ వచ్చింది.
ఇదండి?
తనకు వచ్చిన మెసేజ్ని ఆయన సినిమా రూపంలో ప్రకటించాడు.
అది సినిమా చూసాం సార్. అది అది బాగా అనిపించింది గానీ, దీనికి ఏదైనా పర్టిక్యులర్ అర్థం ఏదైనా ఉంటుందా అండి? ఇలా పెట్టడం. ఇలా పెడతారు. ఒకటి ఇలా అంటారు. ఒకటి ఇలా పెట్టారు. దానికేమైనా అర్థం ఉందా?
ఇప్పుడు మీరు దేవాలయంలో వెళ్తే విగ్రహాలన్నీ ఇలా ఉంటాయి.
అవును.
దీని అర్థం ఏమిటి?
అంటే అభయహస్తం, కటిహస్తం. అభయహస్తం, కటిహస్తం.
దీన్ని అభయ ముద్ర, ఇది వరదా ముద్ర.
సార్. ఓహో!
అభయం అంటే నువ్వు భయరహితంగా ఉంటే నీకు కావాల్సిన వరాలన్నీ వస్తాయని వరదా ముద్ర. నువ్వు భయపడుతుంటే నీకు ఏ వరాలు రావు. నీ భయంలో భయం తీసేస్తే నీకు రావాల్సిన వరాలన్నీ నీకు వస్తాయి.
మీకు అద్భుతం.
ఇది అభయముద్ర. ఇది మీరు ఏ దేవుడిలో ఏ విగ్రహం అయినా చూసుకోండి, ఇలా ఉంటుంది.
ఇంతే ఉంటుంది.
ఎందుకు? ఇది అభయముద్ర, ఇది వరదా ముద్ర.
ఓహ్! మరి దీన్ని మొన్న ఒక చోట నా కాలు పట్టుకో నీకు ఇది వరం ఇస్తా అని చెప్పి.
ఇది వరం కాదు, ఇది అభయం, ఇది వరద.
ఓహ్! బాబు.
అది అలాగే ప్రతి ముద్ర.
బాబు. అప్పుడు
అలాగే బాబా ముద్ర. బాబా ముద్ర అంటే ఈ ఈ ఈ వేలుకి అర్థం, ఈ చిటికిన వేలుకి అర్థం శరీరము.
దీని
అందుకే మీరు చిన్నప్పుడు మీరు కాలేజ్ స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ టీచర్ అంటే వాడు పో అంటాడు.
స్కూల్‌కెళ్ళినప్పుడు అంటాం. అదే ఫిజికల్‌కి సంబంధించి.
ఫిజికల్ సంబంధించి. ఈ వేలు మనసుకు సంబంధించింది.
మనసు. హ్మ్.
అంటే ఇద్దరి మనసులు కలిస్తే ఈ రింగ్ ఫింగర్‌లో మనం రింగు పెట్టుకుంటాం అన్నమాట. Ring finger.
ఓ, అందుకే ఉంగరం దీనికి.
మీరు ఏ వేలు పెట్టుకున్నారు?
నేనండి, నేను ఈ ఏలు పెట్టుకుంటా కదా, ఇప్పుడు పెట్టేశాను.
మీ ఇష్టం వచ్చిన వేలు పెట్టుకుంటారా? కరెక్ట్‌గా పెట్టుకోండి. ఏదైనా పని చేస్తే సరిగ్గా చేయండి.
అలాగే.
ఇది రింగ్ ఫింగర్.
సార్. ఇది రింగ్.
ఇది మనస్సుకు సంకేతము. ఇది శరీరానికి సంకేతము. ఈ మధ్యలో ఉండే వేలు, ఈ రెండిటికన్నా పెద్దగా ఉన్న వేలు, ఇది బుద్ధికి సంకేతం.
బుద్ధి. సార్.
శరీరం కన్నా మనసు గొప్పది. మనసు కన్నా బుద్ధి గొప్పది. ఈ 5 వేలులో మధ్య వేలు బుద్ధి.
బుద్ధి.
ఎవరైతే ఎక్కువ తినకుండా, తక్కువ తినకుండా మధ్యలో ఉంటాడో, ఎవరైతే ఎక్కువ మాట్లాడకుండా, తక్కువ మాట్లాడకుండా మధ్యలో ఉంటాడో, ఓకే. ఇలాగ అన్నిట్లో ఎక్కువ నిద్రపోకుండా, తక్కువ నిద్రపోకుండా మధ్యలో ఉంటాడో, ఆ మధ్యముడు అన్నమాట. అదే బుద్ధి. అందుకే పాండవుల్లో మధ్యముడు నేను అంటాడు కృష్ణుడు. అంటే ఎవడు అతి చేయకుండా సరిగ్గా మధ్యలో ఉండేవాడిని, అలాంటి గుణం ఉన్నవాడిని నేను అంటాడు. అంటే మధ్య మార్గంలో ఉన్నవాడిని చెప్పడం కోసం పాండవుల్లో మధ్యముడిని నేను అన్నాడు.
యముడిని. ఓ.
కనుక దీని పేరు బుద్ధి. అతి సర్వత్ర వర్జయేత్. అతి ఉన్నవాడికి బుద్ధి లేనివాడు. కనుక ఇది బుద్ధికి సంకేతం. కనుక మిడిల్ ఫింగర్.
సార్.
ఇది చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్. అంటే అందరినీ పిలుస్తాం, నువ్వు రాబోయ్ అంటాం. నువ్వు రాబోయే అంటావా? పోనీ నువ్వు రాబోయ్ అంటావా? పోనీ నువ్వు రాబోయే అంటావా?
నాను.
అంటే ఇది ఆత్మకి సంకేతం. నువ్వెవడు? నువ్వు ఒక ఆత్మ.
చూపుడు ఆత్మ.
కనుక రాబోయ్ అంటాం. అయితే తస్మాత్ జాగ్రత్త సుమా అంటే నీ ఆత్మని సరిగ్గా చూసుకో సుమా. నీ దేహాన్ని వదిలిపెట్టు, నీ మనసును పక్కన పెట్టు, నీ బుద్ధిని పక్కన పెట్టు, నిన్ను నువ్వు సరిగ్గా చూసుకో. సర్వధర్మాన్ పరిత్యజ్య, శరీర ధర్మం, మనోధర్మము, బుద్ధి ధర్మం, ఈ మూడు ధర్మాలు వదిలిపెట్టేసి నిన్ను నువ్వు శరణు వేడుకో.
ఓ. ఓ.
అండర్స్టాండ్? కనుక ఇది ఆత్మకు సంకేతం. ఇది నీ యొక్క పుట్టుకకు సంకేతం. నేను ఎక్కడ పుట్టింది? సర్వాత్మ నుంచి పుట్టింది. కనుక
అది అందుకే ఇలా చెప్తాం.
కనుక ఇది బాబా ముద్రలు ఏం చేశాడు? ఈ మనస్సుని, ఈ బుద్ధిని ప్రక్షాళన చేయడం కోసం ఇది పెట్టాడనమాట. అంటే ప్రక్షాళన చేయవలసినవి ఆత్మని కాదు, శరీరాన్ని కాదు.
వావ్!
ప్రక్షాళన చేయవలసినవి మనస్సుని, బుద్ధిని. చంచలమైన మనసుని, నీ యొక్క అపరిపక్వ బుద్ధిని.
బుద్ధిని.
నువ్వు దీనికి సర్వాత్మకు అర్పణం చేయాలి.
సార్.
సర్వాత్మకు అర్పణ చేస్తే ఆ సర్వాత్మ నిన్ను పట్టుకుంటుంది.
సో దాంతో లాక్ చేశాడు దాన్ని. అలా పట్టాడు.
అప్పుడు సర్వాత్మ నీ అపరిపక్వ మనస్సుని, అపరిపక్వ బుద్ధిని క్లీన్ చేస్తుంది. తన గుప్పిట్లో పెట్టుకుంది.
క్లీన్ చేయగా, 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 చేయగా ఇప్పుడు చాకలి వాడికి మనం బట్టలు వేస్తాం. వాడు ఎంతకాలం పెట్టుకుంటాడు బట్టల్ని?
మురికి వదిలిగాను కొచ్చేస్తారు.
తర్వాత ఏం చేస్తాడు వాడు?
మళ్ళీ ఇచ్చేస్తారు.
ఇస్త్రీ చేసి ఎవరింటి వాళ్ళు ఇస్తారు కదా! సో, ఇది కూడాను సర్వాత్మ కూడాను నీ మనస్సును బుద్ధిని ప్రక్షాళన చేసిన తర్వాత వదిలిపెట్టేస్తుంది.
ఆ!
అప్పుడు నువ్వేం చేస్తావంటే నీ మనసు బుద్ధి శుద్ధి కాగానే నువ్వు అనేది మాయమైపోతుంది సర్వాత్మలో.
ఆ!
ఇది చిన్ముద్ర.
ఆహాహా! ఆహా!
అండర్‌స్టాండ్? కనుక ఈ బాబా ముద్ర అనేది మార్గము, ఈ చిన్ముద్ర అనేది ధ్యేయం.
ఆ!
కనుక ఆ చాకలోడు పట్టుకుంటాడు. మురికి గుడ్డలు ఉతుకుతూ ఉంటాడు. ఇది ఉతికే ప్రక్రియ.
వదిలించి.
ఇది ఉతికిన బట్టలు వేసుకుని బ్రతికే ప్రక్రియ.
ఆహా!
అండర్‌స్టాండ్? కృష్ణుడు ఎలా బతుకుతున్నాడు? ఇలా బతుకుతున్నాడు. కంసుడు ఇలా బతుకుతున్నాడు. అంటే సర్వాత్మకి వాడికి సంబంధమే లేదు.
అన్నీ ఉన్నాయి.
ఆ!
ఏది ప్రక్షాళన చేయాలో, ఏది వంచాలో, దేన్ని కంట్రోల్ లేదు లేదు.
ఏమీ తెలియదు.
విచ్చలవిడిగా.
ఇది అంటే ఒక బేబీ సోల్ యొక్క, ఒక శైశవాత్మ యొక్క స్థితి. అనేక జన్మ పరంపరలో మొట్టమొదటి జన్మలు ఉంటాయి కదా! శైశవాత్మ అంటారు. తర్వాత కొన్ని రోజులకి బాలాత్మ, కొన్ని రోజులకి యువాత్మ, ఇంకో కొంచెం జన్మ తర్వాత ప్రౌఢాత్మ, కొన్ని జన్మ తర్వాత వృద్ధాత్మ, ఇంక తర్వాత విముక్తాత్మ, తర్వాత పరమాత్మ.
ఓ! అయితే ఈ బాల్య, యౌవన, కౌమార, వృద్ధాప్య అనేది ఆత్మకు కూడా వర్తిస్తాయి.
ఆత్మకి వర్తించవు, కానీ ఆత్మకి వర్తిస్తాయి. దీన్ని ఏమంటారంటే పారాడాక్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పారాడాక్స్. ఆత్మకి వర్తించవు కానీ ఆత్మకి వర్తిస్తాయి. ఇప్పుడు అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకున్నారా లేదా?
చూసుకుంటాం.
మిమ్మల్ని మీరు చూసుకున్నారా? మీ యొక్క ఇమేజ్ని మీరు చూసారా?
నో. అంటే అవును. ఇమేజే.
మిమ్మల్ని మీరు చూసుకోలేదు.
అవును.
అక్కడ చూడబడింది మీరా? మీ ఇమేజా?
ఇమేజే.
మీరు మీ ఇమేజ్ ఒకటేనా? అవునా కాదా? కాదు, కానీ అవును.
కానీ సూపర్. సూపర్.
అవునా కాదా?
అవును.
అలాగనమాట. కనుక ఈ బాబా ముద్ర అనేది అది అర్థం. అది ఇది చేయక చేయక చేయగా మనిషి ఇలా తయారవుతాడు.
ఇలా కావాలి.
ఇది వీడు ముక్త పురుషుడు.
ఫైనల్.
వీడు ముక్త పురుషుడు. వీడు ముక్తిని సాధిస్తూ ఉన్న పురుషుడు.
ఓ! అది అది. ఇది ముక్తి కోసం ప్రయాణంలో ఉన్నవాడు. ఇది ముక్తి పొందినవాడు.
కనుక ఆ బాబా సినిమాలో రజనీకాంత్ ద్వారా మరి ఆయనకి మనం గొప్ప ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆయన ద్వారా మనకి ప్రపంచానికి అంతకుముందు ఉన్నది కానీ మధ్యలో మరుగు పడిపోయినది మళ్ళీ తిరిగి తెర మీద వచ్చింది.
ఆ!
అదే ఆయనకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి.